Hi friends, welcome to tet tech. Kadapa Kotireddy Ramasubbamma దంపతులు. కడప కోటిరెడ్డి రామసుబ్బమ్మ దంపతులు. ఇది ninth class seventh lesson. Ninth class ఉపవాచకంలో సత్య హింసల మధ్య సత్య అహింసల మధ్య శాంతి మార్గమే తన మార్గమని ఆచరించి చూపించిన ధీశాలి కోటిరెడ్డి. కడపలో స్థిరపడ్డారైనా సత్య అహింసల శాంతి మార్గమే నా మార్గమని ఆచరించి చూపిన ధీశాలి కోటిరెడ్డి. అయితే చిత్తూరు జిల్లా మదనపల్లి తాలూకా నారాయణ చెరువు వీరి స్వస్థలం. అయితే సిద్ధారెడ్డి నాగమ్మలకు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జన్మించారు కోటిరెడ్డి. కోటిరెడ్డి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరంటే సిద్ధారెడ్డి నాగమ్మ. ఈయన ఎప్పుడు జన్మించారంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు. పూర్తి పేరు కోటిరెడ్డి గారి కోటిరెడ్డి. సింపుల్గా బాగుంది, కోటిరెడ్డి గారి కోటిరెడ్డి. మద్రాసులోనే న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. మహాత్మా గాంధీ అన్న ఆయన సిద్ధాంతాలన్న ముఖ్యంగా సత్య సత్య అహింస శాంతి మార్గం వీరిని బాగా ఆకర్షించాయి కోటిరెడ్డి గారిని. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పర్యటించారు. సహాయ నిరాకరణోద్యమం గురించి అవగాహన కల్పించడం కోసం రాష్ట్రమంతా పర్యటించినప్పుడు, రాయలసీమలో పర్యటించినప్పుడు గాంధీ గారితో కలిసి ప్రతి సభను విజయవంతం చేశారు కోటిరెడ్డి గారు. రాయలసీమలో హోమ్ రూల్ ఉద్యమ కార్యక్రమాల్లో వీరితో కలిసి పనిచేశారు కోటిరెడ్డి గారు. ఎవరు ఎవరితో కలిసి అన్నప్పుడు గాడిచెర్ల హరిసర్వోత్తమ గారితో హోమ్ రూల్ ఉద్యమ కార్యక్రమంలో గాడిచెర్ల వారితో కలిసి పనిచేశారు. అయితే స్వరాజ్య పోరాట కార్యక కార్యకలాపాలలో పాల్గొనవలసిందిగా తన భార్య రామసుబ్బమ్మను ప్రోత్సహించింది కోటిరెడ్డి గారు. పంతొమ్మిది వందల రెండులో కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా సుద్దపల్లెలో జన్మించారు రామసుబ్బమ్మ గారు. కొనుదుల రామచంద్రారెడ్డి అచ్చమాంబ దంపతులు రామసుబ్బమ్మ గారి తల్లిదండ్రులు. అయితే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో పదిహేనవ ఏట కోటిరెడ్డితో రామసుబ్బమ్మ గారికి వివాహమైంది. ఆ భర్త ఆమెకు గురువు. ఆమె ఇంగ్లీష్ ఆమెకు ఇంగ్లీష్ నేర్పిన కొంతకాలానికి అనర్గళంగా మాట్లాడే సామర్థ్యం అలవడింది రామసుబ్బమ్మ గారికి. సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమం మద్రాసులో బలంగా సాగింది. రామసుబ్బమ్మ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం చూపించిన తెగువను, ధైర్యాన్ని కళ్ళార చూసి దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను తృణప్రాయంగా ద్రా ధారపోయడానికి సంసిద్ధుడైన టంగుటూరి త్యాగనిరతిని రామసుబ్బమ్మ గారికి రామసుబ్బమ్మ గారిని ఎంతో ప్రభావితం చేసింది. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రామసుబ్బమ్మ గారు కడప జిల్లా బోర్డు అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. అయితే పంతొమ్మిది వందల నలభైలో ఆమె మహిళా సమాజాన్ని ఏర్పాటు చేశారు కడపలో. కడపలో మహిళా డిగ్రీ కళాశాల స్థాపనకు ఉద్యమించారు. స్వయంగా లక్ష రూపాయల విరాళ విరాళాన్ని అందించిన దాతృత్వం రామసుబ్బమ్మ గారిది.
నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభైలో ఉద్యమాల ఫలితంగా కోటిరెడ్డిని అరెస్ట్ చేసి ఎనిమిది నెలలు వెల్లూరు జైలులోనూ తిరుచినాపల్లి జైలులోనూ కఠిన కారాగార శిక్ష విధించారు. కోటిరెడ్డి గారు ఆ శిక్షను అనుభవించారు. క్విట్ ఇండియా ఉద్యమంలోనూ కూడా అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో కడప నుంచి గెలుపొంది శాసనసభ్యులయ్యారు కోటిరెడ్డి గారు. అయితే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం మంత్రివర్గంలో మంత్రిగా కోటి కోటేశ్వర కోటేశ్వరరావు గారు పనిచేశారు. ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడిగా శ్రీభాగ్ ఒప్పందంలో క్రియాశీలక పాత్ర పోషించారు కోటిరెడ్డి గారు. అయితే తొంభై ఐదేళ్ల సంపూర్ణ జీవితం అంతా దేశం కోసం, సమాజం కోసం తపించి సమాజ సేవలో చతి చరితార్థులయ్యారు కోటిరెడ్డి రామసుబ్బమ్మ గారు. అయితే ఇక్కడితో ఈ లెసన్ కంప్లీట్ అయింది. చదవండి ఆనందించండి శీర్షికన చంద్రవంక అనే పాఠంలో కవి రచించిన వారు పోరంకి దక్షిణామూర్తి గారు. పాత్రలు వచ్చేసి మంగయ్య శాస్త్రి గుడి దగ్గర, వీరభద్రస్వామి గుడి దగ్గర, సుబ్రహ్మణ్యేశ్వర గుడి దగ్గర మనవణ్ణి తీసుకుని వెళ్తాడు కదా, వచ్చేటప్పుడు దేవుణ్ణి దర్శిస్తాడు అనమాట. మంగయ్య శాస్త్రి కొడుకు చెన్నకేశవ, మంగయ్య శాస్త్రి భార్య మహాలక్ష్మమ్మ ఈ పాత్రలు కనిపిస్తాయి. బుట్టలో పుస్తకాలు, వైద్యశాస్త్ర గ్రంథము, దశోపనిషత్తు, యోగశాస్త్రము, భగవద్గీత, మేఘ సందేశం, బ్రహ్మసూత్రాలు. ఆ చంద్రవంక పొంగుతుంది కదా, ఆ పొంగడంలో వీళ్ళందరూ కొట్టుకుపోతారు. మల్లయ్య మంగయ్య శాస్త్రిను వాళ్ళ మనవడు మాత్రమే బతుకుతారు. ఆ కథను ఒకసారి చదవండి. ఇక్కడతో ఈ లెసన్ కంప్లీట్.